సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం. శ్రీ మార్కండేయ స్వామినే నమః. ఓం నమః శివాయ. స్థానిక అత్యంత వైభవోపేతమైనటువంటి నూతన నిర్మాణంలో ఉన్నటువంటి శ్రీ మార్కండేయ దేవాలయం మరియు శివాలయ ప్రతిష్టాపన మహోత్సవాన్ని మార్చి నెలలో నాలుగు, ఐదు, ఆరో తేదీలలో అత్యంత వైభవోపేతంగా రంగంపేట పీఠాధిపతులు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి యతులు సాధు సంతుల యొక్క చేతుల మీదుగా ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించనున్నాము. ఈరోజు విశేషంగా గణపతి పూజ, భూమి పూజతో యాగశాలకై, యాగానికై, విశేషమైనటువంటి యాగానికై వైదిక స్మార్త యజుర్వేద పద్ధతిలో జరగనున్నటువంటి ఈ యాగానికి చక్కగా ఈరోజు గణపతి పూజ వేసి, భూమి పూజ చేసి, ముగ్గు వేసి యాగశాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేయడం జరుగుతుంది. విశేషంగా ఈరోజు కూడా సమస్త పద్మశాలి బంధుమిత్రులందరూ కూడా ఈ యొక్క గుడి నిర్మాణం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని వారు నిత్యం జపిస్తూ, వారు అనేక రకమైనటువంటి జపాన్ని వారు రాసి ఒక పుస్తకంలో వారు రాయడం జరిగింది. ఆ పుస్తకాలను కూడా స్వామివారి యొక్క విగ్రహం కింద ఈరోజు పెట్టి కోటి నామశివాయ పంచాక్షరి నామ మంత్రాన్ని పద్మశాలి బంధుమిత్రులు అందరూ జపించి ఈరోజు స్వామివారి దగ్గర మేము పెట్టబోతున్నాం. కనుక ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవానికి సమస్త నారాయణఖేడ్ పట్టణ ప్రజలే కాకుండా ఇది ఆలకిస్తున్న, తిలకిస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ మూడు రోజులు జరిగేటువంటి ఈ వైభవంలో పాల్గొని ఆ మార్కండేయుని కృపకు, ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. జై మార్కండేయ.
జై జై మార్కండేయ. నువ్వు కూడా ఒక స్లోగన్ ఇయ్యి.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే నవమ్యాం అనురాధా నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పరమేశ్వరత సిద్ధ్యర్థం ధార్మిక వైదిక యోగ్యతా సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక వైదిక యోగ్యతా సిద్ధ్యర్థం యథాశక్తి పుస్తక పూజాం పుస్తక స్థాపన పూజా విధిం కర్మ కరిష్యే. తదంగ సౌభాగ్యవర్ధనం గదాహరి హరివల్లభే కుంకుమం శోభనం నిత్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి లోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద. ఆ గన్నేరు పూలు అంటే చాలా ఇష్టం శివుడికి. మంచిగా వచ్చినాయి గన్నేరు పూలు, చిట్టి గన్నేరు.
ఉన్నాయా?
శివతమ శివం బభూవతే ధనుః శివాశరవ్యాయా తవతయా నో రుద్రముడయ యాతే రుద్రశివా తనూరఘోర పాపకాశిని తయానస్తనువా శంతమయా గిరిశంతాభితాగశీః యామిషం గిరిశంత హస్తే వివర్షస్తవే శివాం గిరిత్రతాం కురు మాహి పుంసే పురుషం జగతు శివేన వచసా త్వా గిరిశాక్షా వదామసి.
ఇక్కడే
ఒక లైన్లో పెడితే తర్వాత ఇట్లా పెట్టుంది.
యథా నః సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనా అసతు అద్య వోచమధివక్తా ప్రథమో దైవ్యో విషగు అనేకీవ సర్వాః జంభయన్ సర్వాశ్రయా కృతాన్యః అసౌ యత్తామ్రో అరుణౌ తవ భృస్సు మంగళః ఏ చేమాగుం రుద్రా అభితో దిక్షుషితా స
अरे नीचे बैठ के अच्छा जमा कर दे। हाँ, नीचे हाथ नीचे मत, हाथ से सही सही कर। लाइन से
శితా సహస్రశో వైశాఖం హేడ ఈమహే అసవ్యో వసర్పస్తు నీలగ్రీవో విలోహిత ఉదయనం గోపాసదృశం దృశన్నుదహార్యః ఉదయనం విశ్వా భూతాని సదృష్టో మృడయాన్యః నమో అస్తు నీలగ్రీవాయ సహస్ర భ్యో విద్యుద్భ్యశ్చ వో నమో నమః సద్భ్యో విద్యద్భ్యశ్చ వో నమో నమ ఆసీనే భ్యశ్చ యానే భ్యశ్చ వో నమో నమః సఖభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమః తిష్టభ్యో దావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః.
लाइन से ऐसा लगा, ऐसा लगा, आड़ा लगा, ऐसा, हाँ ऐसा लगा, ये ये ऐसे साइड में, हाँ ऐसे। ఉన్నాయి అయిపోయినాయి.
అయితే అన్నీ అయిపోయినాయి.
ఓం నమః శివాయ. భక్త మార్కండేయాయ నమః. స్థానిక అత్యంత వైభవమైనటువంటి శ్రీ మార్కండేయ దేవాలయంలో మార్చిలో జరగనున్నటువంటి ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవంలో శివుడు పెట్టేటువంటి కేంద్ర స్థానం ఇది. ఇక్కడ స్వామివారి కింద, మార్కండేయ స్వామివారి కింద పద్మశాలి సంఘ బంధుమిత్రులందరూ ఈ ఆలయ నిర్మాణం నుంచి ఇప్పటి వరకు ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని స్మరిస్తూ ఈ పుస్తకాలలో రాయడం జరిగింది. ఆ పుస్తకాలను ఈ స్వామివారి కింద రేపు ఇక్కడ శివుడి ప్రతిష్ఠ కాబోతుంది. ఈ కేంద్రంగా ఇక్కడ వీటి చుట్టూ కోటి పంచాక్షరి మంత్ర యొక్క జపం యొక్క పుస్తకాలను ఇక్కడ సమర్పించి ఇక్కడ మేము స్థాపన చేయడం జరుగుతుంది. తద్వారా భగవంతుడి యొక్క శక్తిని అమాంతంగా దైవిక శక్తిని పెంచి ఆ పంచాక్షరి, ఎందుకంటే కలవుతు స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరణకే ఎక్కువ ముక్తి ఉంటుంది కాబట్టి దానికి సంకల్పంగా పద్మశాలి బంధుమిత్రులందరూ ఓం నమః శివాయ మంత్రాన్ని నియమ నిష్ఠలతో ప్రతిరోజు జపించి ఈ రోజు ఇక్కడ మన కేంద్రమైనటువంటి శివుడి కేంద్రమైనటువంటి ఈ స్థలంలో ఈ పుస్తకాలను సమర్పించి దైవానుగ్రహం పొందడం జరిగింది. ఓం నమః శివాయ భక్త మార్కండేయాయ నమః.
మార్కండేయ భగవానికి జై.
భవానికి జై. నమ పార్వతీ పతే.
ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. ఓం కాలాభ్రభ్రమరాంజనద్యుతిరిపం వ్యావృత్తపింగే క్షణం కర్ణోద్భాసిత భోగిమస్తకమణి ప్రోద్గీర్ణదంశ్రాంకురం సర్పప్రోతకపాలశుక్తిశకల వ్యాకీర్ణ సచ్చేకరం వందే దక్షిణమీశ్వరస్య కుటిల భ్రూభంగరౌద్రం ముఖం ఓంకార మంత్ర సంయుక్తం నిత్యమైన ఓంకారాయ నమో నమః.
बेटा
మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ మార్కండేయ స్వామినే నమః. ఓం శివాయ నమః. ఇక్కడ పెట్టేసేయండి రైట్గా తూర్పు
మనము ఇలా రెండు మూడు బుక్లు వేద్దాం అనుకుంటున్నాం. పెడదాం,
ఇరికిద్దాం ఇరికిద్దాం.
చూద్దాం.
జర దింపంగానే పక్కకు జర తీసుకోండి. తిప్పండి. ఓం ఏ భూతా ప్రచరంతి దివారాత్రం బలిమిచ్చంతో విదదస్పతి.
ఒకదానికి ఒకటి కింద
చెయ్యి
నరసింహ సెట్ तुम्ही రకం సెట్.
అరే ఇలా
తీసుకో స్వామి, జబర్దస్త్ మంచిగా కూర్
ఇక్కడే
అట్లా.
మస్తు కూడా ఉన్నది.
మరి కింది దాకున్నది, ఇది కింది దాకున్నది.
మరి కింద ధ్వజస్తంభం ఎట్లున్నది అంత దాకున్నది. ఎక్కడ తీసుకో,
తీయాలి. సేట్ ఇక్కడ అమ్ముకోండి.
నేను చేస్తాను టైం చేసి.
రైట్ కానీ మళ్ళీ పో మళ్ళీ పూస గీస పైకి వస్తాయి పూసలు.
ఒక్కసారి అని చూడు కదా, ఒక్కసారి ట్రై చేయి లాస్ట్.